అందరికీ జై భీమ్. బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గం, పల్నాడు జిల్లా Chilakaluripet నియోజకవర్గం. ఇప్పుడు ఈ రెండు నియోజకవర్గాలు దక్షిణాంధ్రప్రదేశ్లో కొంచెం ఇప్పుడు టాపిక్ 4-5 రోజుల నుంచి టాపిక్ నడుస్తూ ఉంది. విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి Chilakaluripet మాజీ ఎమ్మెల్యే Vidadala Rajani గారు, ఈమెని వైఎస్ఆర్సీపీ అనూహ్యంగా రేపల్లె పంపించడానికి వైఎస్ఆర్సీపీ సన్నాహాలు చేస్తూ ఉంది. సో ఇక్కడ ప్రస్తుతం కంటిన్యూగా 2014లో, 2019లో, 2024లో కంటిన్యూగా గెలుస్తూ ఉన్నటువంటి వ్యక్తి Anagani Sathya prasad. సో ఇప్పుడు సత్యప్రసాద్ గారు కూటమిలో మంత్రిగా ఉన్నారు. సో అదేవిధంగా బాపట్ల జిల్లాలో 3 కాన్స్టిట్యున్సీలు, అంటే నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లాలో 3 కాన్స్టిట్యున్సీలు తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగా మారిన పరిస్థితులు. ఎందుకంటే మొదటిది అద్దంకి తీసుకుంటే రవికుమార్ గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి 2 సార్లు పోటీ చేశారు. గతంలో వైసీపీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పోటీ చేశారు. సో ఇప్పుడు అద్దంకి కూడా గట్టి తెలుగుదేశం పార్టీ కంచుకోట అని చెప్పవచ్చు. అదేవిధంగా 3 సార్లు 14, 19, 24లో కూడా పర్చూరు నుంచి ఏలూరి సాంబశివరావు గారు గెలుస్తానున్నారు. ఇది కూడా మంచి కంచుకోటే. అదేవిధంగా రేపల్లె కూడా Anagani Sathya prasad గారు ఇప్పుడు 3 సార్లు గెలిచారు. ఇలాంటి బలమైనటువంటి టీడీపీ కోటలో Vidadala Rajani ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది ఇప్పుడు ఓటర్లందరూ కూడా ప్రశ్న అనమాట. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ బలమైన కొత్త నాయకుల్ని, స్థానిక నాయకుల్ని ఎంచుకోలేక ఎక్కడో దూరాన్ని ఉన్నటువంటి ఒక నాయకత్వాన్ని తీసుకురావటం అనేది వైసీపీ ఇప్పుడు చేస్తున్నటువంటి ఒక పెద్ద ప్రయోగం అని చెప్పవచ్చు. గతంలో 2024లో వైసీపీ చేసినటువంటి చాలా పెద్ద తప్పులు అవి. ఏం చేశారు? కొత్త వాళ్ళని ఎతికి తీసుకురాకుండా ఉన్నటువంటి వాళ్ళని స్థానచలనం చేశారు. సీనియర్, మోస్ట్ సీనియర్ అనబడేటువంటి వాళ్ళని కూడా మార్చి కొత్త నియోజకవర్గాలు వేశారు. అక్కడ వాళ్ళకి ఆ విషయాలు ఏంటో తెలియదు, ఆ నియోజకవర్గ భౌగోళిక పరిస్థితులు తెలియదు, వాళ్ళు ఎవరో ఏంటో, ఏ క్యాస్ట్ సమీకరణాలు, ఓట్ బ్యాంక్ ఎంత ఉంది, నాయకులు ఎవరు, అసలు వీళ్ళందరూ చేసేవాళ్ళ చేయని వాళ్ళ అనేది వైసీపీకి బాగా మైనస్. సో అందువల్లనే వైఎస్ఆర్సీపీ దారుణాతి దారుణంగా ఓటమి పాలైంది. ఇది మనందరూ కూడా తెలుసు.
సో ఇంకా ట్యాంపరింగ్ విషయాలు అంటారా, కొంచెం పక్కన పెడితే సరే. ఇప్పుడు రేపల్లి నియోజకవర్గంలో Anagani Sathya prasad గారు ఇమేజ్ అనేది చాలా ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. పైగా మంత్రి అయితే ఆయన మంత్రి అయిన ఆనందం ఉంది, కానీ మంత్రి అయిన తర్వాత నియోజకవర్గంలో జనరల్గా ఎవరికైనా కూడా మంత్రి అయిన తర్వాత వ్యతిరేకత అనేది కూడగట్టుకోవటం సర్వసాధారణం. రాజకీయ జీవితాల్లో మంత్రి అయిన తర్వాత మరలా గెలిచేటువంటి వ్యక్తులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓ ఇద్దరు ముగ్గురు గెలుస్తారు, లేకపోతే గట్టిగా అంటే నలుగురు ఐదుగురు గెలుస్తారు, అంతకన్నా గెలవరు. మరి ఇలాంటి పరిస్థితుల్లో Anagani Sathya prasad మీద వ్యతిరేకత ఉంది అనే ఒక కోణంలో వైఎస్ఆర్సీపీ ఆలోచించి Chilakaluripet లో ఉన్నటువంటి Vidadala Rajani గారిని రేపల్లి తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇది అక్కడ ప్రజలు ఎంతవరకు సహకరిస్తారు, ఎంతవరకు ఆమెకి ఆదరణ చూపిస్తారు అనేది ఒక ప్రశ్న. అయితే అక్కడ కుల సమీకరణాలు చూసినా కూడా బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నారు. ఎక్కువ గౌడస్ ఓట్లు కావచ్చు, అట్లాగా కొంచెం ఆ సమీకరణాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సో దాన్ని బేస్ చేసుకొని Vidadala Rajani గారు బీసీ కనుక అక్కడైతే ఖచ్చితంగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది అని వైఎస్ఆర్సీపీ భావిస్తున్నట్టుంది. ఇప్పుడు ఆమె అక్కడ పంపిస్తున్నారు. ఇక Chilakaluripet విషయం అంటే తర్వాత మనం చూడవచ్చు. ఇప్పుడు రేపల్లెలో జరుగుతున్నటువంటి విషయం ఇదనమాట. ఇక్కడ అవినీతి ఆరోపణలు ఎదుర్కొని అక్కడికి వెళ్ళి ఏమాత్రం సాధించవచ్చు, పోనీ రన్నింగ్లో ఉన్నటువంటి ఇంత కష్టతరమైన పరిస్థితిలో కూడా Chilakaluripet లో మొన్న సందర్భంలో గెలిచుంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళినా సరిపోయేది. ఇప్పుడు వెళ్ళే పరిస్థితి లేదు. అక్కడ ప్రజలు ఆదరిస్తారో లేదో తెలియదు. జగన్మోహన్ రెడ్డి తీరు మార్చుకోరా, మరలాగా సీనియర్ నాయకులను మళ్ళీ మారుస్తూ ఉన్నారు అనేది వైఎస్ఆర్సీపీలో ఒక పెద్ద చర్చగా మారినటువంటి అంశం అన్నమాట ఇది. సో మరి రేపల్లెలో Vidadala Rajani గారు ఎంతవరకు నిలదొక్కుకోగలరు? టీడీపీ కంచుకోటగా ఉన్నటువంటి Anagani Sathya prasad వర్గాన్ని ఛేదించి ఈమె గెలవటం అనేది ఎంతవరకు అనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి.